Hi, hello, నమస్తే అండి. Welcome to my channel.
ఈరోజు వీడియోలో మనము శ్రీకాళహస్తి క్షేత్రంలోని శ్రీ జ్ఞాన ప్రసూనాంబికాదేవి వృత్తాంతాన్ని గురించి తెలుసుకుందాం. కైలాసంలోని పార్వతీ పరమేశ్వరుల మధ్య ఒక విచిత్రమైన సంఘటన జరగడం వలన పరమశివుడు దక్షిణ కైలాసమందు ఉండిపోగా పార్వతీదేవి మనుష్య శరీరాన్ని పొంది అక్కడ కైలాస శిఖరంలో త్యజింపబడ్డ పార్వతీదేవి దివ్య తేజము శివాజ్ఞతో దక్షిణ కైలాస శిఖరంపై బిల్వవృక్షమై ఉద్భవించింది. అలా మనుష్య శరీరాన్ని పొందిన పార్వతీదేవి అజ్ఞానం కలిగినదై కేదార క్షేత్రంలో ప్రవేశించి దక్షిణ కైలాస మార్గానికి శివుడు చెప్పిన గుర్తులు మర్చిపోయి కైలాసంలో తన దివ్యదేహాన్ని వదిలి దారి తెలియక చింతిస్తోంది. శివుని ఆదేశానుసారం నారదుడు వాయువేగంతో కేదార క్షేత్రానికి వెళ్ళి పార్వతీదేవిని చూసి శివుడు ఉపదేశించిన సంగతులను విస్మరించడం వలన దక్షిణ కైలాసానికి వెళ్ళడానికి అంతరాయం కలిగింది కాబట్టి నువ్వు గణనాథుని పూజించు, నీకు కార్యసిద్ధి కలిగి కైలాస ప్రాప్తి కలుగుతుంది అని సూచించాడు. పార్వతీదేవి గణనాథుని పూజించి నా అపరాధాన్ని మన్నించు, శివ సాయుధ్యం పొందడానికి నీ సహకారం నాకు కావాలి అని పలికింది. వినాయకుడు పార్వతీదేవి చేత శివాపరాధ దోష నివృత్తికై దక్షిణ కైలాసానికి కేదారానికి మధ్యన గల పుణ్యతీర్థాలలో స్నానం చేయించాడు. ఆ మహిమతో పార్వతీదేవి జ్ఞానం కలిగినదై శివునిచే చెప్పబడ్డ రెండవ కైలాసం వలె ఉన్న దక్షిణ కైలాస దివ్య స్థలాన్ని చూసి సంతోషించింది. పరమేశ్వరుడి ఉపదేశం వలన పార్వతీదేవికి శైవ సంబంధమైన జ్ఞానం కలిగింది. కావున పార్వతీదేవి జ్ఞానాంబిక అనే పేరు పొంది సర్వలోకాలలో ప్రసిద్ధిగాంచింది అని చెప్తారు. అనంతరం ఆ జ్ఞానాంబికాదేవి ఈ క్షేత్ర మండపంలో కూర్చొని ఈశ్వరుని వలన శైవ ఆచారాలను విని సర్వార్థ సిద్ధిప్రదమగు శివ పంచాక్షరిని యాభై లక్షల సార్లు జపించింది అని, దివ్య కైలాస శిఖరమందు శివ సాన్నిధ్యంలో ఈ విధంగా చేయటం వలన ఆ ప్రభావంతో జ్ఞాన ప్రసూనాంబికాదేవి శైవ విజ్ఞానం పొందింది అని, ఈ విధంగా అమ్మవారు ఇక్కడ అవతరించారు అని చెప్తారు. ఇక్కడ జ్ఞాన ప్రసూనాంబికాదేవిని దర్శించిన వారు, స్తుతించిన వారు జ్ఞానం పొందుతారు అని చెప్తారు. అంతేకాకుండా అమ్మవారి ఎదురుగా ఉండే ఆలయంలోని నడక మార్గంలో ఒక్కసారి పైకి చూస్తే పన్నెండు రాసుల చక్రం కనిపిస్తుంది. ఆ రాశి చక్రం కింద నించొని ఎవరైతే అమ్మవారిని దర్శిస్తూ ప్రార్థిస్తారో వారికి జాతక చక్రంలో ఉండే దోషాలు తొలగిపోతాయి అని చెప్తారు. మరుసటి వీడియోలో మనము
శ్రీకాళహస్తి క్షేత్రాన్ని దక్షిణ కైలాసం అని ఎందుకు అంటారు అనే విషయాన్ని గురించి తెలుసుకుందాం.
మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. నమస్కారం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ subscribe చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.